అమ్మా, ఏ వాట్సాప్లో చూసినా ఏ ఎక్కడ పేపర్లో చూసినా పిల్లలు దొంగలు బాగా అయ్యారు. ఏ ఎక్కడ చూసినా అదే వార్తలు వస్తున్నాయి. ఏ బహుశా మా ఊళ్ళో కూడా వచ్చేటట్టున్నారు. మా పిల్లలకి చెప్పాలి, Radha గిట్ల చెప్పాలి,
నేను త్రీ లెక్క పెట్టేస్తా, సరేనా? సరే సరే వన్ టూ త్రీ వస్తున్నా.
సరే సరే రాధమ్మ.
పిల్లలకి చెప్పాలి. చెప్పండి అద్దా, దొంగ పిల్లలు దొంగలు బాగున్నారు, పోయి చెప్పొద్దా. అయ్యో పిల్లలందరూ ఈయన ఉన్నారు కదా, పోయి చెప్పేత్తా. అందరూ ఈయన ఆట ఆడుకుంటారు. ఆగుర్రి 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 పిల్లలు ఆగుర్రి ఆగుర్రే ఆగురంటే ఆగుతలేరు.
అయిపోయి
ఈ పొలాలు చెప్తున్నారు ఇక గట్టి కొడతాయి ఇక ఈ పొలాల పిసిన కొడితే. ఆగుర్రే పొలాలు.
ఏమైందమ్మమ్మ గంట గట్టి కొడుతున్నాం మేము ఆడుకుంటే?
అయిపోయి
ఫస్ట్ మెల్లగానే పిలిచిన ఎవరైనా ఆగిర్రా, అందుకే గట్టి కొరినా.
అయినా కానీ మా అమ్మల్ని ఎందుకు ఆగన్నావు?
ఒక విషయం చెప్పాలి కాబట్టి ఆగమన్నా.
అమ్మమ్మ గారెలు బూరెలు ఏమన్నా చేసినావా? తినడానికి పిలుస్తున్నావా?
గారెలు బూరెలు చేస్తే నిన్నెందుకు వెళ్తానే, నేనే తింటా.
అమ్మమ్మ నువ్వే తిండిపోద్దానివే, మా దోస్తులకి ఎడ పెడతావు?
రాధమ్మ సూపర్ చెప్పింది.
సాలుగాని తీరిగా రాధమ్మ మీకే నచ్చుతుంది కానీ నేను అసలు విషయం చెప్తా ఇనూరి.
అసలు విషయం ఏంటిది అప్పటి నుంచి అంటున్నావు? అసలు విషయం ఏంటిది? మేము తొందర ఆట ఆడుకుంటాం.
అసలు విషయం ఏంటంటే అన్ని ఊళ్ళల్లా పిల్లలు దొంగలు పడ్డారట, మన ఊళ్ళోకి కూడా రావచ్చు. అందుకోసమే మీరు జాగ్రత్తతోటి ఉండుర్రి, సరేనా? ఎవరిళ్ళకి వాళ్ళు పోరి ఉండకుర్రి, అవునా?
బావ ఈ నెత్తికి ఏ క్రీములు పెట్టినా మొత్తం ఉన్నాయని అనుకుంటున్నా, ఎట్లా లేపాలి బావ? ఇవి ఎంతకు లేతలేవు.
ఎందుకు లేవదురా బామ్మర్ది, నేను లేపుతా చూడు, మస్తు లేపుతుంది ఇప్పుడు చూడు. ఇప్పుడు ఎంత స్టైల్గా ఉంటుందో తెలుసా,
బావ స్టైల్ మంచిగా ఉందా
మస్తు ఉంటుందిరా, నీకు తెలియదు.
బావ? ఎట్లుంది?
ఎంత బాగుందో.
బా ఏ ఉన్నావురా, అచ్చా నా బామ్మర్ది తీరే ఉన్నా పో, స్టైల్గా ఉంది.
అయిపోయి
రేపు ఇంకో హెయిర్ స్టైల్ చేస్తారా ఇట్లా ఇట్లా బాగుంటుంది.
ఏమ్రా అగురుగడ్డ పోసమ్మ మొగుడు మింగినట్టు గింత ఘోరం గురికత్తున్నావు, ఏం కథ?
అన్న సుఖ్నక్కలేదు, వాళ్ళకేమో ఇచ్చట్లు చెప్తాంది, టెన్షన్ టెన్షన్ అవుతారు వాళ్ళందరూ.
రాధమ్మ టెన్షన్ పడుతుందా? నిజమా? మా తోడని చూడాలి, పారా బామ్మడిది దారా పోయేద్దాంపా.
రాదమ్మ పోదాంపా.
సుగుణత్తమ్మా రాధమ్మా ఏం ముద్దలు పెడుతున్నాడా? ఆగు రాగురు అత్తమ్మా, మేము కూడా దారికల్లక్కత్తాం కడుతున్నా. ఏందత్తమ్మా రాధమ్మ గజ్జ గజ్జ అనుకుతుందంట, ఏమో చెప్పినాడగా అందరు గజ్జ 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 వణుకుతున్నాడగా, నాకు మస్తు అనిపిస్తుంది. రాధమ్మ వణుకుతుంటే మొత్తం తెలుసుగా. రాధమ్మని చూస్తాను నేను ఇక. ఏడుతుంది ఎడతలేదుగా.
బాబాయ్ నేనెందుకు ఎత్తా, అందరు ఎత్తే సుత్తా.
అది రాధమ్మ అంటే రాధమ్మ ఎందుకు ఎడుతుంది? ఆ పది మంది ఎడితే చూస్తుంది కానీ సూపర్ సూపర్.
ఏ ఆపురి, నేను ఒకరు చెప్తే మీరు ఒకరు మాట్లాడతారు.
అసలు ఏ విషయం అత్తమ్మ, ఏం చెప్పిన వాళ్ళకు భయపడుతున్నారట నాకు చెప్పు.
ఊళ్ళకు పిల్లల దొంగలు వత్తురట, పిల్లల్ని ఎత్తుకపోయే దొంగలు. నేను చెప్తే రాదమ్మ భయపడతలేదు.
అవునా అత్తమ్మ, పిల్లల దొంగలు వచ్చిర్రా? ఇప్పుడు ఎట్లా, వీళ్ళు ఎవ్వరు భయపడతలేరా? నువ్వు కూడా భయపడతలేవా?
నేనా ఎందుకు భయపడతా? వాళ్ళకి ధైర్యం చెప్పిందే నేనా. అబ్బా నాకు గజ వణుకుతుంది, నేనే వాళ్ళకి చెప్తే ఎట్లా?
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
అమ్మో బావ, పిల్లల దొంగల పిల్లల దొంగలు అంటే నాకు మస్తు భయం. నేను మా ఇంట్లోకి పోయి జాక్కుంటా.
అమ్మని మా బామ్మ దగ్గర గిట్ల చేసింది, నా ఇజ్జత్ తీసిండు. ఈయనకంటే ఈడనయ్యం పిరుగు పిత్తులోడు అనుకున్నా కానీ ఈడే మంచిగా ఉంటుండు. నువ్వు ఉండాలరా, నువ్వు గ్రేట్ రా.
అమ్మో నేను నేను సుక్కుతానా.
అయ్యో ఆగురా ఆగురా, నువ్వు కూడా పోతివారా? నీ అవ్వ వీళ్ళకేం చెప్పాలి, నా ఇజ్జతి పోతుంది. ఏదో ఒకటి చెప్తుంది. అయ్యో రాదమ్మ, పిల్లల దొంగలంటే ఏమనుకుంటున్నావు నువ్వు? వాళ్ళు మిమ్మల్ని ఎత్తుకపోయి ఏడబడతాడా ఫస ఫస కోస్తారు అని ఎడతారు. అందుకే ముందు చెప్పినప్పుడు ఆ సుగుణత్త పారిపోర్రి, అర్థమవుతుందా?
అమ్మ పిల్లల దొంగలు వస్తున్నారు బాబాయ్, నిజమేనా? అయితే నేను ఆడుకుంటా బాబాయ్.
రాదమ్మ నీకు భయం లేదుగా, ఇవాళ పిల్లల దొంగలు వస్తారు ఎత్తుకపోతారు, అప్పుడు తెలుస్తుంది నీకు.
నేనెందుకు గజ గజ వణుకుతా? పిల్లల దొంగ వస్తే మా అక్కని చూసి భయపడతారు.
నిజమే నిజమే, నా సంగతి దానికి ఇంకా తెలియదు.
మా లీడర్ అలకి అక్కనే, మా లీడర్ అలకి అక్కనే.
సరే లీడర్ అయితే లీడర్ అయ్యా కానీ మీ నాటకాలు చాలు కానీ ఇజ్జత్ లేరు, అక్కడ ఆడుకుంది పారి. నడుగురి నడుగురి.
చల్ మేము ఇక్కడ ఆడుకుంటాం, మా అక్క ఉంది కాబట్టి. నువ్వు ఇంటికి. ఏమంటారు దోస్తులు?
నిజమే నిజమే, నేను ఉండగానే పెద్దోళ్ళు చెప్పిన మాటలు నాలే ఆడుకోయి ఆడుకుందాం పారి.
నడువురి నడువురి పోదాం పారి.
రాధా ఎప్పుడైనా నన్ను తిడతావు కదా, మళ్ళీ దీనికి భయపడవుగా. ఇలా నాకు మంచి ఛాన్స్ వచ్చింది ఇక నీ సంగతి చెప్తా అయ్యా.
అవో బావా, ఎందుకు ఇట్లా తయారవుతున్నావు? ఆయనతో నువ్వు ఇట్లా పిల్లల దొంగ కావు కదా.
దేవుకో, నీ ఎందుకురా పిల్లల దొంగనైతా? కాదు, కానీ రాధమ్మ ఎప్పుడు నన్ను ఇగోని హట్ చేస్తుంది. అందుకే ఇలా పిల్లల దొంగలాగా గెటప్ వేసుకొని పిల్లల్ని అంగడంగడి చేస్తా అనుకుంటున్నా రాధమ్మని.
బావా
ఏందిరా
బావా
ఏంది చెప్పురా?
బావా
తే ఊకో, ఏంది చెప్పు జిల్లా.
బావా, రాధమ్మ మీద నాకు ఎప్పటి నుంచో కోపం ఉంది బావా. నేను చూద్దాం నీతో వచ్చి భయపడిస్తా బావా రాధమ్మని.
భయపడి పిత్తవో లేకపోతే దొరకబడి తన్ని పిత్తవో నాకు డౌట్ వస్తుంది.
బా నువ్వు నేను గట్ల ఏం చేయ బావా, నువ్వు ఎట్లా చెప్తా అట్లా వింటావు బావా.
సరే సరే గెటప్ వేసుకో.
బావా పిల్లల దొంగలు గిట్లనే ఉండరా
నాకేం తెలుసురా, సినిమాలో చూసిన నేను కూడా కట్టిన గెటప్ వేసుకున్నా.
బా? అబ్బా నువ్వు ముక్కుకు పెట్టుకుంటున్నావు కదా బావ, నేను పెట్టుకోలే, నేను పెట్టుకున్నా బావా.
మా అమ్మడిది పొయ్యి రాధమ్మని ఫసగేయాలి. ఫస చేసే ముందు అనాలి, అర్థమైందా?
అర్థమైంది బావా.
అట్లా కాదురా, ఫస్ట్ కళ్ళని ఇలా పెట్టి ఇలా పెట్టి అని అలా అనాలి, అర్థమైందా? పోదాంపా. అరే ఏందిరా సుగుణత్తుందిరాడా, సుగుణత్తకు మొహంగా అనుకుని గిట్ల పెట్టుకుని పోదాం, సరేనా? కమన్పా.
ఆగుర్రి,
అరే దొరికినామారా?
ఏమో
ఏమైంది విష్ణు, ముఖం దాచుకుని పోతున్నావు?
అత్తమ్మ ఏం లేదు, మోకం ఎందుకు దాచుకున్నావు అంటే ఇలా మోకాల వ్రతం, అందుకే మోకం చూస్తలేవు, అందుకే చూపించావు అంతే కదరా.
ఎవరికి చూపిస్తలేవు. అంతే అంతే.
పాప పోదాంపా.
అయినా మౌనవ్రతం అనేది చూసినా కానీ ముఖాల రథం ఏంది అంత విచిత్రంగా మాట్లాడుతుంటే పిల్లగాడు.
అరే ఆడ మస్తు ఆడుకుంటుర్రా, నేను రాదని ఎత్తుకపోతా, నువ్వు లీడర్ని ఎత్తుకరా, సరేనా?
సరే సరే.
ఆడ ఆట ఆడుకుంటుర్రు. రాధా నీ బండకే. అరే అరే ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. అరే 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 ఏ ఆగు ఆగు ఆగు. పిల్లలు దిగు. ఓ పిల్ల, ఓ పిల్ల, ఓ పిల్ల, పిల్లలు దిగు. అరే అరే కొడ కొడ పశ.
అయినా ఇంటి వెనుక బాగా లొల్లిన పడుతుంది ఏంది? ఆయన పిల్లల దొంగలు గిట్ల వచ్చిరేంది? సరే పోతున్నా, బొమ్మ పట్టుకొని పోతాయా.
ఎత్త ఎత్త నేను ఇక. అబ్బో అయ్యో చిక్కులో వచ్చిండ్రు. అయ్యో అబ్బో అబ్బో అబ్బో.
అత్త సుగుణత్త కొట్టకత్త ప్లీజ్ అత్తమ్మ.
ఏ అత్త విష్ణు నువ్వా?
రాధమ్మ బతికిచ్చినందుకు thanks.
నువ్వంత వీక్ అయిపోతు కదా.
ఏమైంది విష్ణు, ఇదంతా ఎందుకు చేసినావు?
అబ్బా ఏం చెప్పమంటు రాదమ్మా, అన్నిట్లో నేనే ముందంట. పొరగలు నాతో ఆడిపిస్తానంటే గానతో నాడు నాతో నాడు అంటది. అన్నిట్లో నేనే తూరు నేనే తూరు అంటది. అందుకే కోపం వచ్చింది. రాధమ్మ ఎట్లా చేసి కొట్టాలని ఈ ప్లాన్ వేసి కొట్టడానికి వచ్చిన. అంతలోపు ఈ పంత మమ్మల్ని తుక్కు తుక్కు కొట్టి ఈ పంత వాళ్ళు కొట్టింది.
అవునవును, ఉత్త రాధమ్మ కూడా వస్తే మా మేమే తనులు తిన్నాం.
అయ్యో విష్ణు, చిన్న పిల్ల మీద వీగోనా నీకు? అందరు కలిపి తుక్కుతూ కొట్టురు విష్ణుని.
బాబాయ్ నువ్వు పారిపోతున్నా.
ఏది
ఇంటికాడ బోర్ కొడుతుంది, ఇంటికాడ ఏం లేదు. ఇలా బడన్నా లేదు, ఫ్రెండ్స్ దగ్గరికే ఆడుకుందా. ఇగో అరే సాయికి ఇగో ఇవాళ బడి లేదురా, ఇవాళ ఏం చేద్దాంరా? అరే వైష్ణవ్, రిక్కి, సాయి ఏం చేస్తుర్రు? ఇవాళ బడి లేదు కదా. అక్క ఏం లేదక్క. సరే అని మన ఆట ఆడుకుందాం పార్రా. ఏ మాట చెప్పక్క. అరే మన అందరం దాడుమూతలు ఆడుకుందాం పారి.
రాధక్క గేమ్ మంచిగా ఆడుకుందాం.
సరే ఆడుకుందాం పార్రా అందరం.
దా అక్క.
అరే నేను కళ్ళు మూసుకుంటా, మీరు జాక్కోవాలి సన్న. One two three. అరే అటు పోదాం రా. ఇగో ఈ పొలాలు గింత జల్లినూరుకి రండి, నాకు దొరుకుతారా ఇల్లు? ఇట్లా కాళ్ళ ఎత్తా.
అబ్బాయి ఎటు పోవాలి? గి గి పక్కన.
అమ్మ ఎటు పోవాలి? ఇలా జాగు నీళ్ళు పోతా. ఇల్లు ఎక్కడ చూసినా కనబడుతుంది. అరే పొలాలు ఎక్కడ దాక్కున్నారా?
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు.
రాధా
పైకి చూడు, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను అవుట్ చేయి.
ఎవరు?
రాధమ్మ, నేను కూడా గేమ్ ఆడుతున్నా మీతోనే అత్తున్నా.
జోకర్ కింద పడ్డాడు. జోకర్ జోకర్ కింద పడ్డాడు.
నీకోటి తెలుసా, నేను పిల్లల దొంగని. రాధమ్మ నిన్ను నేను ఎత్తుకపోతా.
అమ్మ నన్ను ఎత్తుకోబాకు.
ఇది నా సామ్రాజ్యం. ఓ రక్షణ చేసినామనుకో కోసుకొని వండుకొని తింటాయి. నీ స్వార్థం సల్లగుండా మీ దోసకాయలను కూడా వండుకొని తినాలని చెప్తున్నావా? నీకోటి తెలుసా, మావాడు వేయిండు, ఇప్పుడు తీసుకొని వస్తాడు. నేను కూడా పోయి ఇంకొని పట్టుకొని వస్తా, సరేనా?
నువ్వు వెయ్యి ఇంకొక జల్లిని తీసుకురాపో, నిన్ను ఆట ఆడుకోవాలి.
నీకు నేను జోకర్లా కనబడుతున్నా? ఏడు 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 నేను పోతున్నా.
ఏ అడు వేయండు, నేను చెప్తే జోకర్ గాలా ఉన్నాడు, వేస్ట్ గా ఇట్లా ఇట్లా కొడితే దెబ్బ తాకుతే జోకర్ గాలా ఉన్నాడు. అబ్బా ఇంకా తలేదేంది మా అక్క, నేను దొరకలేనని గెలిచినాను.
ఇప్పుడు వీని పని అయిపోయింది. అరే వైష్ణవ్, అరే వైష్ణవ్, నేన్రా రాదని దొరికిపోయినవురా రే, రారా బయటికి.
అక్క దొరికిన నా తిత్త.
దొరికినవురా వైష్ణవ్, నిన్నెత్తుకపోతారే ఇప్పుడు, నిన్ను ఎత్తుకపోడేరా.
వాళ్ళవి
పిల్లల దొంగని ఇట్రా, ఇటు పోతావు, నిన్ను ఎత్తుకపోతా. ఏ చప్పరాకుండు, చప్పరాకుండు, నువ్వు చప్పరాకు, ఇటు పోతావు నువ్వు, చప్పరాకుండు, చప్పరాకుండు. ఏ ఆగు నువ్వు, ఆగు ఆగు. అయ్యో దొరికండి.
అరే వాళ్ళు మనం చూస్తే భయపడతలేర్రా.
అంతేగా.
అరే మనం పిల్లల దొంగలం కాదురా, వాళ్ళని భయపడిపియాలి. వాళ్ళు భయపడతలేరు కాబట్టి వాళ్ళని కొట్టాలి.
కొడదాం ఇక నుంచి.
కొట్రా. రాధమ్మ, అరే రాధమ్మ అన్న తినచ్చింది కదా, పొయ్యి అన్ని కూడా తీసుకుని వస్తాం కదారా.
నచ్చింది.
సరే ఇద్దరం పోదాం, ఒక్కరిని వేసుకొని వస్తాం.
మీ సంగతి చెప్తే ఇప్పుడు
అప్పుడు గజ్జ గజ్జ వణకాలి.
చేసి గుద్దుతాం మళ్ళా.
పారా పోదాంపా.
దా నీ ఒక్కొక్కని
నేను ఓల్దర్ కాబట్టి రన్నింగ్ గ్రేట్.
దన్నా ఏమో సప్పుడు వస్తుందా ఇలా?
అన్నోడు దొరకవట్లేడంట, మనం దొరకబడదాం. తీరా తీయండి ఎతకప్పా. దొరికిండు దొరికిండు
ఎడగు ఎడగు. ఇగో ఇప్పుడు ఎండని తీసికొచ్చినా.
ఇప్పుడు ఏడుర్రే.
Come on, let's do it.
అసలు మీరెందుకు పెడతలేరు చెప్పుర్రే
చెప్పుర్రే.
విష్ణు బాబాయ్, సార్ బాబాయ్, విష్ణు బాబాయ్, సాగర్ మామ.
సాగర్గా
బావా
వాళ్ళకెట్ట తెలిసిందిరా?
ఏమో
మరి మీకు ఎట్లా తెలిసింది?
చెప్పుర్రి
ప్లీజ్ రాధమ్మ చెప్పు.
బబ్బులు చెప్పురా.
ఇంకో మేము ఆట ఆడుకోగానే వచ్చినా ఆట ఆడతా, మేము ఆడిపించుకోవాలంటే ఏదో ఒక ప్లాన్ చేసుకోవాలంటే ఈ దొంగ ప్లాన్ చేసుకోగా మేము విన్నాం.
నువ్వు విష్ణుబాబు మాట్లాడుకుని మీరు విన్నారు అన్న మాట. మీ పిల్లల దొంగ అయితే ఆట ఆడతామని మీరు విన్నారా? అంటే ఇవరకు మీరు అందరూ ఓవర్ యాక్షన్ చేసిర్రా?
అని తెలుసా, మేము ఆలోచన చేసినాం. బాయ్, ఆట ఆడుకోవడానికి పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్, చూసిర్రు కదా మరి ఇవాళ ఎట్లా తీసినాము షార్ట్ ఫిలిం. బాగా కష్టపడి బాగా కష్టపడి తీసినాం.
ఇదిగో పిల్లల దొంగ.
ఇగో వీడు కూడా ఇలా పిల్లల దొంగ అయిపోయింది. మరి వీడు కూడా సాగర్ గాడు. మరి బాగా కష్టపడి తీసినందుకైనా మొత్తం చూసి లైక్లు కొట్టుర్రి. ఓకే మరి బాయ్.
బాయ్, టాటా.